కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
ఈ మధ్యకాలంలో ప్రేమలు, పెళ్లిళ్ళు కులం, మతం చూసుకోవడం లేదు. కొన్ని పెళ్లిళ్ళైతే సభ్య సమాజం తలదించుకునేలా చేస్తున్నాయి. ముఖ్యంగా వయసుతో సంబంధం లేకుండా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. అయితే ఓ వ్యక్తి, 50 ఏళ్ల వ్యక్తి 18 ఏళ్ల అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇంతవరకు బాగానే ఉన్న ఆ ప్రబుద్ధుడు చేసిన పనికి అంతా షాక్ అవుతున్నారు. కర్ణాటకలోని హూబ్లీకి చెందిన ప్రకాష్ అనే 50 ఏళ్ల వ్యక్తి అదే ప్రాంతానికి చెందిన బాలికను ప్రేమించాడు. ఆ విషయం ఆమెకు చెబితే ఆమె కూడా ఓకే చెప్పింది. విచిత్రం ఏంటంటే ప్రకాష్కు అప్పటికే వివాహమై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయినా కూడా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. అలా ఓ 2 ఏళ్ల పాటు వీరి ప్రేమ వ్యవహారం సాగింది. విషయం బాలిక ఇంట్లో తెలిసింది. దీంతో వారు భయపడి బాలికను మహారాష్ట్రలోని కొల్హాపూర్లో గల అమ్మమ్మ ఇంటికి బాలికను పంపించారు. కానీ నెలన్నర క్రితం అంటే జనవరి 3న ఆ బాలిక కనిపించకుండా పోయింది. దీంతో బాలిక తల్లిదండ్రులు ఇది ప్రకాష్ పనే అయి ఉంటుందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు బాలిక కిడ్నాప్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం ప్రారంభించారు. అయితే తాజాగా ప్రకాష్ ఆ బాలిక ఓ గుడిలో దండలు మార్చుకొని పెళ్లి చేసుకున్నారు. ఈ విషయాన్ని ఇరు కుటుంబ సభ్యులకు తెలిపారు. ఇన్ని రోజులు ఆ అమ్మాయి మైనర్ కావడంతో పెళ్లి చేసుకోకుండా ఆగిన ప్రకాష్ 18 ఏళ్లు నిండిన తర్వాత ఆమెను ఈ మధ్యనే పెళ్లి చేసుకుని ఆ విషయాన్ని అందరికీ చెప్పాడు. అప్పటికే పెళ్ళయి ఇద్దరు పిల్లలకు తండ్రి అయి ఉండి ఓ మైనర్ బాలికను ప్రేమించడం ఏంటని మండిపడుతున్నారు. మరోవైపు 18 ఏళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకోవడాన్ని చట్టం తప్పుపడుతోంది. దీన్ని బాల్య వివాహంగా పరిగణిస్తూ ప్రకాష్పై పోక్సో చట్టం కింద పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేశారు. అలాగే ప్రకాష్పై ఇప్పటికే బాలిక కిడ్నాప్ కేసు కూడా ఉంది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.